పైగా బా బ్యాట్లు పట్టుకో. ఇట్లా ఈ సైడ్ పోదాం, జారిద్ది కొద్దిగా అటు బ్యాక్ చెప్పులు ఇప్పాల్సిందే. ఫ్రెండ్స్, గోదావరి బూర్గంపాడు అంటారు ఈ లొకేషన్. బూర్గంపాడు పంప్ హౌస్. ఇలా మా తమ్ముడు సర్వేష్ నేను ఇద్దరం బూర్గంపాడు రేవుకి వచ్చినాం. బాంబ్ ఫిష్ అండ్ పిండిగాలాలు రెండు. ఇక షికారు దేనికైద్ది అనేది చూడాలి. ముందైతే లొకేషన్కి వెళ్తాను. వరకు ఓకే. ఆ కింద దిగగానే అసలు ఘోరంగా ఉంది. ఫ్రెండ్స్, గోదావరి ఇది లొకేషన్. లట్టను బనే దిగినావు, నాయో జారుతానే.
అవి పిట్టలు కదా.
ఫ్రెండ్స్, ఎర్ర పురుగులు ఇక్కడ కూడా ఫుల్ దొరుకుతాయి కాబట్టి ఇటు కాడ తోకొని వచ్చినాం. ఈసారి వచ్చినట్టే కాబట్టి స్మాల్ సైజ్ వచ్చింది. ఫ్రెండ్స్, స్టార్టింగ్ ఫస్ట్ క్యాచింగ్ బోని చొత్త సైజ్ జారింది. సరే జారుతుంది చెయ్యి బతిలాడడం ఏందని.
కొద్దిగా సైజు పెరిగింది ఫ్రెండ్స్. బ్యాక్ టు బ్యాక్ మొత్తం చిన్నవి అన్న, పెద్ద రావట్లే. కొద్దిగా ఆగితే చిన్నవి వస్తే తర్వాత పెద్ద వస్తాయి. మాకు సరుకు లేదు, కావాల్సిన సరుకు లేదు, రొయ్యలు లేవు మార్కెట్, రొయ్యలు దొరకలేదు. శనివారం కదా, రేపైతే రొయ్యలు దొరుకుతాయి. ఇప్పుడు పెద్దది ఎమ్మటే బ్యాక్ టు బ్యాక్ ఫ్రెండ్స్, ఎమ్మటెమ్మటే బ్యాక్ టు బ్యాక్ మూడు పీసెస్ వచ్చినాయి. ఆగనంటుంది అసలు. మన స్టార్ట్ వారైతే ఆగదు ఇక.
ఎర్రలు నీడన పెట్టారు.
ఏ నీళ్ళలో పెట్టిన ఇది కొద్దిగా ఒక మాదిరి సైజ్. బయటికి వెళ్తావా? అలా చేప పడ్డదాని మందం దిగుతున్నాయి చేపలు, పడినా పడకపోయినా.
ఏడాది సార్.
లే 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 అది చాలా సేపటి తర్వాత
ఒకటి
ఫ్రెండ్స్, చాలా సేపటి తర్వాత పడ్డది.
కొట్టి దగ్గర పెట్టుకో.
కొట్టేది మన సెక్షన్ ఉండదు, అర్థమైందా? అవతల చేతులను పట్టుకుంటే క్లాత్లను పట్టుకుంటా, కానీ కొత్త సెక్షన్ అనేది ఉండదు. ఇలా ఇరవై నాలుగు పాపర్లు పెట్టినావు నువ్వు, పట్టినావా లేదా?
పద్నాలుగు పద్నాలుగు పదమూడు ఉన్నాయి.
అగా నోట్లో పోయింది. ఇగో చీరికి తీ.
కొంచెం కావాలా? ఇగో వచ్చిందా? జాగ్రత్త. రేపు చికెన్ లేపు రేపు నీడ కూర్చోపో. నాకంటే అలవాటు. ముప్పై సంవత్సరాలు ఎండలో కష్టపడ్డా నేను. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు.
నాకు ఎండగ్రామ్.
నేను చెప్పేది ముప్పై సంవత్సరాలు నేను షెడ్డు పెట్టి నేను ఎండలో కష్టపడ్డా నేను.
కష్టపడితేనే మరి
దానికి ఇది అలవాటు. ఏదో మాట కొద్దిగా తలకాయనొప్పి రాకుండా కాక ఎంతసేపటికి పడదు కాక అది.
ఓపిక ఓపుకుంటేనే షికారు, ఓపిక లేకపోతే చేపలు పట్టలే.
అంతే.
ఇది ఆల్రెడీ పడే ఉంది చూసినా,
మింగి పడుకొని ఉంది,
ఆల్రెడీ పడే ఉంది.
మింగి పండుకొని ఉంది.
దా కడుపు నిండా మింగింది, దా కడుపు నిండా మింగింది. అలా కొద్దిగా ఇటు జరిగాయి.
అదే
లోపల అన్నాడు కెమెరా కట్టు ఉంది.
ఇటు వెనక్కి వచ్చేసి
ఇగో మంచిగా మింగింది కడుపు నిండా.
వేసినట్టు తెగిపోతాను.
భయం పబ్బకట్టే కదా అంతా.
కాళ్ళు తబ్బ
ఇక నమస్తే కదా
వాళ్ళు సొబ్బ.
ఫ్రెండ్స్, పసుపు జల్ల
నేలతాడుతో
నేల తాడుతో పసుపు జల్ల
అవసరం.
గోదావరిలో.
మా వాడు నేలతాడుతో కొత్త షికారు ఇయ్యాలని స్టార్ట్ చేసిండు. నేలతాడుతో బోని కొట్టిండు.
కాబట్టి కొంచెం చిన్న సైజు వచ్చింది, కొద్ది పెద్ద వస్తే బాగుండేది. సరే ఓకే,
ఏదైతే
వచ్చిందా రాలేదా?
పెద్దదే ఉంటుంది, అది తినొచ్చా?
అంటే అరకిలో లోపు ఉంటాయి, అంతకుమించి ఉండవు.
బాగుంటుంది.
అబ్బో
తీసుకుంటే
అక్కడ నోట్ మరి
రాట్లే.
వచ్చింది. ఏమో చిక్కలే హెలికాప్టర్ స్మాల్ దేని పెంచుకున్నా అది మెలుసుకొని బయటికి రావట్లే, ఇది గ్యాప్ ఇస్తే వచ్చింది అది. ఇది కూడా మంచి కడుపుండా మింగింది. అబ్బో అడిది పో.
ఇప్పటికి గాలం మార్చడానికి ఇప్పుడు పడ్డది పొద్దుటి.
అయ్యో సురేష్ అన్న, పొద్దు నుంచి కష్టపడితే మా వాడికి ఇప్పుడు అయింది పోని.
వస్తేలే, నీడ వచ్చిందిగా,
గాలం మారుతుంది అది కూడా.
గాలాలు చూసి మార్చి
నీడ కూడా వచ్చిందిగా.
గాలం మారితే పొద్దున అట్లంటే పొద్దున మార్చుకోవాలి మనం.
చిన్న చిన్న కంగారు ఎందుకు నాకు?
పోయింది, ఊడిపోయింది.
ఉంటుంది అంత చిన్నగా ఉంది చూడు అది. అటు అటు అటు
హాయ్ ఫ్రెండ్స్, ఇది పడ్డది. మరి ఏం చేద్దాం? నేల తాడికి షికార్ నేర్చుకుంటాను. గోదావరి నేల తాడు షికార్.
గిడిగిట్టి పడి చేస్తానే
లేవు మరి పెద్ద ఏం చేద్దాం. బతికే ఉంది. ఇగో ఈ నువ్వు దీన్ని ఫ్రై చేసుకో, ఈ మనోడి వీటిని ఫ్రై చేసుకుంటే అచ్చం అయ్యే ఉన్నాయి మొత్తం పాపర్లేక.
బతికే వస్తుంది నాకు.
ఓకేనా
నాకు నేను నాకు నేను అయ్యే పని.
ఫ్రెండ్స్? పొద్దున ఆరింటికి వచ్చినాం, ఐదు అవుతుంది టైం. నాలుగు పసుపు జల్లలు, గుమ్ముడు బాములు, ఒక పద్దాకు గుమ్ముడు బాములు పడ్డాయి.
చిన్న సైజ్
చిన్న సైజే. ఒక రవ్వ పడ్డది, ఒక పావు కిలో సైజు. అది కూడా అయితే
నాకు తెలిసిన ఇంటికి.
ఓకే రైట్. అల్లా హాఫీజ్. గోదావరి.